అవి మొత్తం ఇవి అన్నట్టు. ఇన్ని గానం పొద్దు నుంచి మా ఆయన అనేది వండుతున్నాడు. ఇవన్నీ ఈ మధ్యలో హోల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇవి ఇట్లా మధ్యలో హోల్ వచ్చిందా ఇక్కడ, అట్లా అవి మొత్తము మళ్ళీ ఇక్కడ ఉన్న సల్ప రాయి కనిపిస్తుంది కదా, అవి వాటర్ పెట్టుకుంటా అవి ఆ మూతల ఈ అడుగులు అనేటివి మూసేయాలన్నట్టు. నేను అవి కూడా మీకు చూపిస్తాను ఎట్లా పడుతున్నాడో నేను మా ఆయన చూపిస్తాను. ఇంకా ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఇట్లా పట్టుకోవాలి, మధ్యలో అనేది హోల్ వస్తుంది. హాయ్ చెప్పు బా. ఇట్లా మధ్యలో హోల్ వస్తుంది, అది మనం మొత్తం మూసేసుకోవాలి తర్వాత ఆరిన తర్వాత. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా ఉంటది. నేను అవి ఎట్లా అడుగులు సాఫ్ చేయాలో నేను చూపిస్తా. అట్లా ఓనిని మొత్తం ఇవన్నీ ఇట్లా పొద్దున్న నుంచి అయితే ఓన్ పెట్టుకున్నా మొత్తము. అవి గొరుగులు ఇట్లా ఇవి మొత్తం 200 ఉన్నాయి.